హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel సతీ సంగ్రామం. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అంటే అది దగ్గరకు రానివ్వనప్పుడు నా దగ్గరికి వస్తున్నాడా? ఆ ఆలోచన రాగానే కళ్ళల్లో నీళ్లు చివ్వున చిమ్మాయి ప్రసన్నకి. గుండెల నిండా బాధతో మౌనంగా ఇంటి దారి పట్టింది. ఇంటికెళ్ళేసరికి పిల్లలిద్దరూ ఏడుస్తున్నారు. ఇంతసేపు ఎక్కడికెళ్ళి తగలడ్డావు అంటూ అరుస్తోంది ప్రసన్న అత్త. ప్రసన్న చెవులకి ఏమీ వినిపించడం లేదు. ప్రణయ్ నన్ను ఇంత దారుణంగా మోసం చేస్తున్నాడా అనే ఆలోచన మాత్రమే మనసులో మెదులుతుంది. పిల్లలు ప్రసన్నని పట్టుకుని బాగా ఏడుస్తున్నారు, ఆకలి ఆకలి అంటూ. ఏదో ఆలోచిస్తూనే అన్నం కలిపి ఇద్దరు పిల్లలకి తినిపించింది ప్రసన్న. బాగా ఆకలిగా ఉండడంతో గబగబా తినేసి నిద్రపోయారు పిల్లలిద్దరూ. ప్రసన్న కూడా పిల్లల పక్కనే పడుకుని ఆలోచిస్తోంది, ఏం చేయాలి, ఎలా చేయాలి అని. ప్రసన్నకి తన తల్లి గుర్తొచ్చింది. నాన్న ఇలా మరొకరితో సంబంధం పెట్టుకుంటేనే అది భరించలేక నన్ను ఒంటరిగా వదిలేసి ఆత్మహత్య చేసుకుంది అమ్మ. కానీ దానివల్ల నాన్నకేం కాలేదు, నేనే అమ్మని కోల్పోయాను. జీవితాంతం నాకు అమ్మలేని లోటు మిగిల్చి వెళ్ళిపోయింది. అది పిరికి వాళ్ళ పని, నేను మాత్రం అలా చేయను ఎప్పటికీ. నా పిల్లల్ని ఒంటరి వాళ్ళని చేయను, బతికి పోరాడుతా, గెలిచి చూపిస్తా అని దృఢంగా నిశ్చయించుకుంది ప్రసన్న. ఏమైందే నీకు ఇవాళ, పనంతా వదిలేసి పడుకున్నావు అంటూ అరుస్తూనే ఉంది ప్రసన్న అత్త. ఏది వినిపించుకోకుండా అలాగే ఉంది ప్రసన్న. దీనికి ఏం మాయ రోగం వచ్చిందో, వాడు రాని దీని సంగతి చెప్తా అనుకుంటూ ఆ రోజు పనంతా తనే చేసుకుంది. రాత్రి ప్రణయ్ వచ్చే సమయం అయ్యింది. అతని కోసమే ఎదురు చూస్తోంది ప్రసన్న. అతనొచ్చాడు. ఫ్రెషప్ అయ్యి భోజనానికి కూర్చున్నాడు. అన్నం కూర వడ్డించింది అతనికి మాత్రమే. నువ్వు తినడం లేదేంటి అని కూడా అడగలేదు. రోజూ కలిసే తింటామని తెలిసి కూడా. ఫోన్లోనే చాటింగ్ చేస్తూ తనలో తాను నవ్వుకుంటున్న భర్తను చూస్తుంటే కడుపు రగిలిపోతోంది ప్రసన్నకి. భోజనం పూర్తయింది. పడుకొని ఫోన్ చూస్తున్న భర్తతో, నీతో కొంచెం మాట్లాడాలి అన్నది కటువుగా. చెప్పు ఏంటి అన్నాడు ప్రణయ్. రేపు నేను నా పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతున్నాను. ఎక్కడికి? నా బతుకు నేను బతకడానికి. ఏంటి అన్నాడు షాక్తో. అవును, మీ జీవితంలో నా అవసరం లేదు అని నాకు అనిపిస్తోంది. అందుకే మీ జీవితంలో నుండి దూరంగా వెళ్ళిపోతున్నా. మీకు నచ్చినట్లుగా మీరు జీవించండి.
ఏమైంది నీకు? ఎందుకు అలా మాట్లాడుతున్నావు? చాలా విచిత్రంగా ఉంది నీ ప్రశ్న. నేనన్నది నీకు అర్థమైందని నాకు తెలుసు. నువ్వు ఇప్పుడు ఫోన్లో ఎవరితో అయితే మాట్లాడుతున్నావో వాళ్ళతోనే సంతోషంగా ఉండు. ఏ పిచ్చి, అలాంటిదేం లేదు, జస్ట్ కొలీగ్స్ అంతే. చూడు, ఏం తెలియకుండా నేను ఒక నిర్ణయానికి రానని నీకు తెలుసు. నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అంటే ఎంత ఆలోచిస్తానో కూడా నీకు తెలుసు ఒకప్పుడు. ఇప్పుడు నీకు నా గురించి ఆలోచించే టైం లేదు, ఇంట్రెస్ట్ లేదు. నేను మీ ఇంట్లో ఒక వస్తువుని మాత్రమే. ఈ వస్తువు ఉన్నా లేకపోయినా నీకు పెద్ద నష్టం లేదు. నా జీవితం అంతా వస్తువులా బతకడం నాకు ఇష్టం లేదు. నేను ఒక మనిషిలా బతకాలి అనుకుంటున్నాను. నాకు నచ్చినట్లు ఆనందంగా, స్వేచ్ఛగా, సంతోషంగా బతకాలి అనుకుంటున్నాను. అందుకే వెళ్తాను. ఏమైందిరా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అంటూ దగ్గరికి వచ్చాడు. ప్లీజ్ ప్రణయ్, నన్ను తాకకు. నీకు నాకు మధ్య ఉన్న బంధం ఈ రోజుతో పూర్తిగా తెగిపోయింది. నిన్ను ఎంతో నమ్మాను, ఆ నమ్మకాన్ని పూర్తిగా పోగొట్టుకున్నావు. మనస్ఫూర్తిగా నా మనసుని నీ పాదాల దగ్గర పెట్టాను. కానీ నువ్వు పక్కచూపులు చూస్తూ నా మనసుని నీ కాళ్ళతో నలిపేశావు. ఇంకా నాకు నీతో మాట్లాడే ఓపిక కూడా లేదు. నేను చెప్పాలనుకున్నది నీకు అర్థమయ్యే ఉంటుంది. మీ పేరెంట్స్కి ఏమైనా చెప్పుకో నువ్వే. నేనెవ్వరికి ఏమీ చెప్పదలుచుకోలేదు. కానీ నేను నీకు దూరంగా మాత్రం వెళ్తున్నా అని చెప్పి కళ్ళు మూసుకుని పడుకుంది ప్రసన్న. ప్రణయ్కి ఏమీ అర్థం కావడం లేదు. ఇంత సడన్గా ఇలాంటి నిర్ణయం తీసుకుంటుందని ఊహించలేదు. ఏదో బెదిరిస్తుందిలే, దాని మొహం ఎక్కడికెళ్తుంది, దానికి ఎవరున్నారని. పుట్టింటికెళ్తే వాళ్ళ నాన్న తిరిగి ఇక్కడికే పంపిస్తాడు. అలా కాదని ఒంటరిగా బతకగలుగుతుందా? ఏం చేసి పిల్లల్ని పోషిస్తుంది? అదంతా ఏమీ జరగదు, చూద్దాం ఏం చేస్తుందో అనుకుని సైలెంట్గా పడుకున్నాడు. ప్రసన్న పొద్దున్నే లేచి చివరిసారిగా ఇంట్లో అన్ని పనులు చేసింది. పిల్లలకు స్నానాలు పోసి తయారు చేసింది. వాళ్ళకు అన్నం తినిపించి తను కూడా తిన్నది. ప్రణయ్ లేచి రెడీ అయ్యి భోజనం చేసి ప్రసన్నతో మాట్లాడాడు. ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకు ప్రసన్న. నేనేదైనా తప్పు చేసుంటే సారీ. ఇక నుంచి ఇద్దరం కలిసిమెలిసి ఉందాం. నిన్ను బాగా చూసుకుంటా అని చెప్పాడు. ప్రసన్న ఏమీ వినిపించుకోలేదు. ప్రణయ్ ఎప్పట్లాగే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ప్రసన్న తన బట్టలు, పిల్లల బట్టలు బ్యాగులో సర్దింది. డిగ్రీలో తన ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు ప్రైవేట్ స్కూల్లో చెప్తున్నారని తెలిసిన ప్రసన్న వాళ్ళకి ఫోన్ చేసింది. నేను కూడా స్కూల్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నాను, ఏమైనా అవకాశం ఉంటుందా అని అడిగింది. ఈరోజు రా చూద్దాం అని చెప్పారు వాళ్ళు.
తన బెస్ట్ ఫ్రెండ్ కరుణకి విషయం అంతా చెప్పి వాళ్ళ ఇంటి దగ్గర రెంట్కి ఒక రూమ్ చూడమని కూడా చెప్పింది. కరుణ వాళ్ళ ఇంట్లోనే ఒక రూమ్ ఖాళీగా ఉండడంతో అందులోనే ఉండమని చెప్పింది కరుణ. లగేజ్ సర్దుకుని వెళ్తున్న ప్రసన్నని ఎక్కడికి అని అడిగింది వాళ్ళ అత్త. మీ అబ్బాయి వచ్చాక అడగండి, అతనికి అంతా తెలుసు అని చెప్పి పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయింది ప్రసన్న. కొనసాగుతుంది తర్వాతి భాగం రేపు.